వరదే కామరూపిణి మన అవసరము.
వరదే కామరూపిణి నీ అవసరము.
పొలానికి ఇట్టేదురు.
మా అవసరం కాదురా, మన అవసరము,
ఏందయ్యా
మన అవసరము.
మన అవసరమా? మరి నాకు ఒక్కొక్కటి చెప్పు మరి, ఎందుకొరకంటే నేను కొత్త కొత్త కదా.
ఒక్కటే. ఏ పోరా మంచిగా, గదే కుక్కుడు మంచిగా ఊకో, చక్కగా ఊకో, మంచిగా రాయి. ఎండాకాలం ఎండలు,
ఎండాకాలము ఎండలు,
ఎండకు రాలిన ఆకులు కుప్పలు,
ఎండకు రాలిన
ఈ సార్ పైకి రా, భయం లేదు సార్కు.
ఆకులు ఆకులు.
ఈ వెయ్యాలి.
అదే సారు నువ్వు ఏదంటే నీకు అదే అంటన్నా.
వానకాలం వానలు,
వానాకాలం వానలు,
వానకు రాలిన ఆకులు కుప్పలు.
వానకు రాలిన ఆకులే.
ఏ పోరా, ఏ
అరే సారు నువ్వు గంత పెద్ద పెట్టద్దు.
నువ్వు అత్యంత ఇంత పెద్ద పెట్టినావా?
నువ్వు చదువు మంచిగా చదువుతావా లేకుంటే ఏ చీరి కారం పెడతా.
సరస్వతి వనమ వనమ సరస్వతి వనమ వనమ చదివియా బల్లల్లా చదువు నేర్చుకుంటాను, చదివియా బల్లల్లా చదువు నేర్చుకుంటాను. నాలుగు వేదాలు 18 పురాణాలు భారత భాగవతాలు వింటూ కన్న కొడుకు వేద వేద పండితుడు తోడి వేద చదువులు చదివిండు. భవనాల బేటికి పోయిన కన్న తల్లి తోడి అన్నది నేస్తనాని కన్న కొడుకు ఆగ గురు దగ్గర దక్షిణ తీసుకొని భవనాల బేటిగా తున్నాడు. దేవానందాన దైవ రామ రాఘవ రాఘవ కన్న కొడుకు ముత్తపు మహారాజు రాను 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 మాత్రమే భవనాల బేటికి వచ్చినాడు.
పొగడితే సొల్లొస్తాను అని ఆయన నోటి గుచ్చిండు.
అయ్యో నా కొడుకు ఎట్లా చదువుకోని వస్తున్నాడా అని కన్న తల్లి చూసిన కొడుకు రాకడ కన్న తోడు చూస్తా ఉన్నాడా.
అమరేస్తున్నాడు. దీపం పోయి అంతే, నూనె పోయి నూనె పోయి తాగుతారు.
కొడుకు రాకడికల్లా తోడు చూసిన అమ్మవారు ఆ తల్లి సీతాదేవి నా కొడుకును భవంతా వేడి తీసుకొస్తానన్నదే. పొద్దు బాదులు రెండు పొద్దులే రెండు ఏమన్నా వైరాల కొద్దియారా అట్ట పొదల మీద ఏమన్నా వైరాల కొద్దియారా. ఇయ్యా గంగమ్మ మీద గవ్వలు లేనట్టు కన్న కొడుకు బేటికి తల్లి రానే వచ్చనా, కన్న కొడుకు బేటీకైనా తల్లి రానే వచ్చనా.
నా కొడుకు చదువు బల్లాలు చదువుకొని వస్తున్నాడా అని ఆగో కన్న తల్లి మాత్రం అనగా మంగళార్తులు పట్టుకొని కన్న కొడుకు ఎదురుగా వచ్చానమ్మా. రమ్మ నీ కొడుకునైనా, రమ్మ నీ కొడుకునైనా, ఇయా భవనాల వేదికైనా ఇయా తీసుకొని వచ్చినారా. బంగారు భవంతుల లోపల 66 మూల వనేదుల మజ్జిగ 76 మూల దివనందుల పెరుగుతోటి కొడుకా నీకన్నా ఎక్కువ నాకెవరు లేరు, నాకన్నా ఎక్కువ నీకెవరు లేరు నా కొడుకా. కొడుకా కన్నయ్య
మమ్మీ
కూర్చో కొడుకా, నీకు అన్నం పెడతా కొడుక, కూర్చో.
కూర్చొని వేసినావు. అబ్బా
అని కన్న కొడుకు ఏనాడు గుర్తుండవచ్చిందో ఆగో కన్న తల్లి నా కొడుకు బడికి వేండు, నా కొడుకు ఎంత ఆకలైతుందో ఎంత దూపైతున్నదా అని ఆ కన్న తల్లి ఏనాడు పుల్లల్లేమి ఇస్తానంటే అరటాకి ఇస్తారు చేసింది. అప్పుడప్పుడు వేసింది సప్పటప్పాలు సార పలుకులు నెయ్యిగారలతోటి నెయ్యిబూరలతోటి అన్నం పెట్టింది కన్న తల్లి. ఆగో కన్న కొడుకు కన్న తల్లి చేత అన్నం తింటున్నాడు. రామ రామ. కన్న కొడుకు చూసిన అమ్మ నేను వండుకుంటానా అని పట్ట పర్వ మంచాల మీద ఏనాడు వండుకున్నాడు. నా కొడుకుకు బడికి వెండు కాబట్టి నా కొడుకుకి కాళ్ళు ఎంత నొస్తున్నాయో చేతులు ఎంత నొస్తున్నాయో ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు అవ్వలారా. అలం బట్టి పొలం దున్నేటోని కన్నా కలం బట్టి రాత రాసినోని బాధ పెద్దదో అన్నారు. ఆ కన్న కొడుకు ఏనాడు వండుకుంటే ఆ కన్న తల్లి సీతాలదేవి కన్న కొడుకు కాలు రెక్కలొత్తుతున్నది. రామ రామ.
అమ్మవారు సీతాలదేవి కన్న కొడుకును చూసింది. కొడుకు అమ్మ అమ్మ నాకు నిద్రస్తుందని ఏనాడు చెప్పిండో, ఆగో నా కొడుక నీకన్నా ఎక్కువ నాకెవరు లేరు, నాకన్నా ఎక్కువ నీకెవరు లేరా అని ఆగో కొడుకును మాత్రమనగా పట్టుకోలు మంచాల మీద ప్రవరించి పండబెట్టింది కన్న తల్లి తొడ మీద తల పెట్టుకొని. ఆగో నా కొడుకా నీకు తల ఎంత నొస్తున్నదో, నా కొడుకా నీకు కాళ్ళెన్ని నొస్తున్నాయనా అని ఆగో అమ్మవారు ఆ తల్లి సీతాలదేవి ఆగో కొడుకున్న వేడి గురికొస్తున్నది. ఓ తల్లులాలా, కొడుకును కన్నులా కన్నుల చూసేనా,
కొడుకుల కన్నుల కన్నుల చూసేనా,
కొడుకును కన్నులా కన్నుల చూసేనా,
కన్నుల
కొడుకుల కన్నుల కన్నుల చూసేనా,
కొడుకరార కన్న కొడుక నా కొడుకో,
కొడుకరార కన్న కొడుక నా కొడుకు,
నీకు తలెంత నొత్త ఉన్నదో నా కొడుకా
కాలంత రక్తం ఉందో నా కొడుక,
అని తల కూడా మొత్తం అంటే ఓ దేవుడా,
తల కూడా వస్తే ఓ దేవుడా,
నీకు కళ్ళెంత నొత్త ఉన్నాయో నా కొడుకా
కాలంత రక్తం ఉన్నాయో నా కొడుక,
అని కళ్ళల్లో వత్త పట్టే కన్న తల్లి
వత్తవట్టే కన్న తల్లి
అలం బట్టి పొలము దున్నినోని కన్న కలం బట్టి రాసినోడు మిన్నన్నారు. కొడుకా నీకన్నా ఎక్కువ నాకెవరు లేరు, కొడుకా నాకన్నా ఎక్కువ నీకెవరు లేరా అని కొడుకు చేతులు వత్తవట్టే ఓ దేవుడా, ఈ ఆ కాళ్ళన్న వత్తవట్టే కన్న తల్లి.
వత్తవట్టే ఓ దేవుడా, కాలంలో వత్తవట్టే కన్న తల్లి.
అమ్మవారు మాత్రమనగా తల్లి సీతాలదేవి ఏమనుకుంటుంది, కన్న కొడుకు మంచానికి పొడుగుత వండుకోంగా చూసింది. ఇన్ని రోజుల బట్టి నా కొడుక నువ్వు చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్దరా కొడుక, ఇప్పటికప్పటికంటారు ఈడీడు గలవాలి, అందుకోవాలి, బొర్ర బొర్ర గలవాలి, భోజనం అయ్యన్నారమ్మా. ఏ ఈడు లోపల జరిగే కార్యక్రమం అనేది ఆ ఈడు లోపల జరగాలి. ఇంటి లోపల మగవాడు ఉన్నట్టయితే ఇంటెనకనే పెళ్ళాన్ని ఎంకులాడుకుంటాడు, ఇంటి లోపల ఆడపిల్ల ఉన్నట్టయితే ఇంటెనకనే మగవాడిని ఎంకులాడుతుంది. కాలం మారిపోయింది అవ్వలాల, కాలమే కంప్యూటర్ కాలం అయిపోయింది. ఆగో నా కొడుకు మాత్రం అనగా 18 ఏళ్ల వీరపుత్రుడు అయితాడు. నా కొడుకు మాత్రం అనగా కోరికతోటి పెళ్లి అన్న మతి లోపల ఆలోచన పడుతుంది ఆ తల్లికి. కొడుకా నీ రూపెంత చక్కనారా నా కొడుకా,
రూపెంత దగ్గర నా కొడుకు,
నీ రేకెంత చక్కదనము నా కొడుకా.
నీకెంత దగ్గర నా కొడుకు.
66 వర్ష రేఖలు, 33 చంద్ర రేఖలు, పంచపౌడమ్ము తీగ బంగారు ఛాయ, ఎంత అందంగా ఉన్నావు కొడుకా. కొడుకా నువ్వు 18 ఏళ్ల వీరపుత్రుడు కాబట్టి ఇవాళ రేపు కాలం మంచిగా లేదు, బట్టగాల్చి మీదేసి బలం వేసే కాలం వచ్చింది కొడుకా అని అమ్మవారు ఆ తల్లి సీతాలదేవి మది లోపల నా కొడుకు మాత్రమనగా 18 ఏళ్ల వీరపుత్రుడు అయ్యిండు. నుగునుగు మీసాలు నున్నటి బుగ్గలు అటువంటి మాత్రమనగా నా కొడుకు ఎంత అందంగా ఉన్నాడే, నా కొడుకు తగ్గట్టు ఆడవిల్లను తీసుకొచ్చి నా భర్తతోనికి క్షణమో గడివ అయితే నా భర్త నా ఇంటికి వస్తాడు. నా భర్తతోటి ఇసారం వేసి నా భర్త వచ్చినాక నా కన్న కొడుకు మాత్రం అనగా అందమైన ఆడవిల్లను తీసుకొచ్చి పెళ్లి చేద్దామన్న మనసు లోపల ఆలోచన కలుగుతుంది ఆ తల్లికి. ఆగో కన్న తల్లి ఆ తల్లి సీతాలదేవి ఏమనుకున్నది, మరి నా కొడుకు అయితే అన్నం పెట్టిన నా కొడుకు వండుకున్నాడు. ఒకనాటి దినము నాడు వరుస నాయము నాడు నా కొడుకు మాత్రం అనగా అటువంటి చదువు పనుల బేటికెళ్ళిపోవంగా ఆగో రెండు పక్షులు గండ వేరుండ పక్షులు దొరికితే పక్షులు తీసుకొచ్చి పక్షి పిల్లలు సాదుకుంటాడు నా కొడుకు. ఆగో చదువు బడికి ఓంగా ఒక్క రెండు కోతులు దొరికితే ఆ కోతులు తీసుకొచ్చి సాదుకుంటాడు నా కొడుకు. ఆగో కోతి పిల్లలకు కూడా నేను అన్నం పెడతా, నా కొడుకు సాదుకునే పిల్లలు నా కొడుకు ఒకటి కాదు, కోతి పిల్లలు ఒకటి కాదా అని రెండు కోతి పిల్లలకు అన్నం పెట్టింది, రెండు పక్షి పిల్లలకు అన్నం పెట్టింది ఆ తల్లి. ఇక నా భర్త వస్తాడు, నా భర్త వచ్చినాక నా కొడుకు పెళ్లి చేద్దామని నా మనసులో ఉన్న ముచ్చలు నా భర్తతోటి చెప్తానా అని భర్త వచ్చే రాకడ చూసుకుంటా 66 గుళ్ళము అవనేతల మధ్యగా 76 గుళ్ళు దేవనందుల పెరుగుతోటి అప్పుడప్పుడు వేసింది చప్పడి అప్పాలు సార పలుగులు నేతికారులు నేతి గుళ్ళు తయారు చేసింది ఆ తల్లి. భర్త రాకడికి ఎదురు చూస్తున్నది ఓ తల్లులాలా.
కతిరికాడ రాజు రాజ్యవేలుండు దేశమేలుండు అకడల్ల దాటిపోయా మడల్ల పొద్దెక్కే నిలువయ్యి నా భార్య చేత ఐదు కమలాన అన్నందిని వత్తనా అని రాజ్యాన రాజు తౌసకొండ మహారాజు కత్తిరి బంధు పెట్టిండు. భార్య ఉంట భవనాలు వేడిగత్తున్నాడు. రామ రామ. రాజున్న గుర్రం వేడిగట్టిండు. రాజు ఎక్కేది మన గారు గుర్రం చోరు గుర్ర నిర్వీది గుర్రని పులాది సేదు అగ్గియంగా అగ్గియం కొల్లు పాములాది బల్యము గుర్రాని నల్లమందు నా పిల్లలు పిషనులోట నీళ్లు పోసి అందమైన గుర్రాన్ని కరటాకు మెత్తలేసి గుప్పించి గుర్రం వేసుకొని వాయుంట భవనాల బేడికి బయలుతున్నాడు తౌసకొండ రాజు. ఎట్లా బయలుపోతున్నాడు? బాలన్న దారిలో ఏ బాల దారిలో బాలన్న దారిలో ఏ బాల దారిలో బాలన్న దారిలో బాలన్న దారిలో ఏ బాల దారిలో బాలన్న దారిలో ఏ బాల దారిలో బాలన్న దారిలో. ఇయ దండివాడు ఆ రాజు బయలెల్లినాడే, ఏ దండివాడు ఆ రాజు బయలెల్లినాడే. ఏ గుప్పిగా రాజు గుర్రం ఎక్కేనా, ఏ పిడతాము రాజు వస్తా ఉన్నాడే, అక్కడ పాలు రాజు పడతా ఉన్నాడే. ఇయ్యో ఈ గోలె గుర్రము ఈగే పోతున్నదే, ఈ గోలె గుర్రము తోగే పోతున్నదే.
ఇయ గుర్రం పోతున్నదే గురుడే పోతున్నాడు,
గుర్రం పోతున్నదే గురుడే పోతున్నాడా,
గుర్రం పోతున్నదే గురుడే పోతున్నాడు.
గురుడే పోతున్నాడు
గుర్రం పోతున్నదే గురుడే పోతున్నాడా.
డెక్కడెక్క గుర్రము దేవదారి గుర్రము,
దేవదారి గుర్రమా.
ఎక్కడెక్కడ గుర్రమో దేవదారి గుర్రమో, ఉన్నది బాయ్ గుర్రల బాయ్ గుర్రం బాయ్ ఉన్నది బాయ్ గుర్రం బాయ్ ఉన్నది బాయ్.
తెలుగు గుర్రం పోతున్నదా గురుడు పోతా ఈగ బాలే ఈగ పోదా కోప బాలే భోగి పోదా మలకడంటి రౌతులను మన్ను వాడదక్కనా,
మడగరంటే రౌతున్నాడు మందు వాడ దక్కనా,
మలకడంటి రౌతులను మన్ను వాడదక్కనా,
మడగరంటే రౌతున్నాడు మందు వాడ దక్కనా.
కాలి దుమ్ములేసనా కానరాని గుర్రము,
కాలుతుమ్ము లేక నా కాయరాని గుర్రము
ఇయ భవనల బేటీకి రాజే వచ్చేనా,
పవనవేదికి రాజవచ్చేనా.
ఇయ భార్య కళ్ళ చూసే ఓ దేవుడు,
ఇయ భార్య కన్న చూసే ఓ దేవుడా,
ఇయ బామరావు చిన్నదానా నా భార్య,
ఇయ బామరో చిన్నదానా నా భార్య,
ఇయ బామ సీతాలదేవి ఓ బామ,
ఇయ బామ సీతాదేవి ఓ బామ.
బామ సీతాలదేవి, నేను ఎన్నడైనా వచ్చేది రాకడ చూసి 32 పండు ముందు పెట్టుకొని ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ వచ్చి పచ్చి పాలతోడి నా ప్రాణాలు కడిగేదానివమ్మ. కానీ ఎన్నడు లేనిదా చిన్నదానో బామా, ఎన్నడు లేనిదే నీ చిలుకల్లాంటి ముఖం చిన్న వై కనబడుతున్నది, అవసల్లాంటి ముఖం వాడిపోయి కనబడుతున్నదమ్మ. ఆగో కాయలు పెట్ట మామిడోలు ఎక్కడ చిన్న పోయింది, మండలు పెట్టిన మర్రిోల మనసు చిన్న ఉత్తుకున్నావు. ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. ధన ఉంటే దాచుకోవాలి, కష్టం వస్తే 10 మంది చెప్పుకోవన్నా అని అంటారు. భార్య కష్టం వస్తే భర్త చెప్పుకోవాలి, భర్త కష్టం వస్తే భార్య చెప్పుకోవాలి. సతి తోడి పతి, పతి తోడి సతో అని అంటారు. ఎట్టుండు బండి ఏకమైతే ఏ కట్టన్న ఎక్కవచ్చు, ఏ కట్టన్న దిగవచ్చును అని అంటారు. భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మాది లోకులు మెత్తును అని అన్నారు. నీ భర్తను నేనున్నా, నా భార్యవు నువ్వున్నావు. ఏలు బట్టి పోలిన కాలు దొక్కి కన్యాదానం వేసుకున్నా మూడు ముళ్ళ బంధం 7 అడుగుల అనుబంధం అనేది ఉన్నది. ఎందుకొరకు చిన్నవేనము ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. ఆడదాని లక్షణం ఇంటి లోపల ఎట్లా ఉండాలి, ఇల్లును చూడు ఇల్లాలను చూడు అని అంటారు. ఇంటి లక్షణమేమో ఇంటి ముందడి పందిరి చెప్తుందాట, ఆగో ఇల్లాలు లక్షణమేమో ఇంటి ముందడి వాకిలి చెప్తుందంటారే నా తల్లులారో. ఎందుకొరకు చిన్నవేణు బామా సీతాలదేవి, మన కొడుకు తోసకొండ మహారాజు నిన్ను ఏదన్న మాట అన్నాడా? పాలివాడో పగవాడో నిన్ను ఏదన్న మాట అన్నాడా బామ? కష్ట నిష్ఠూర్యాలు నా తోడి చెప్పే సీతాలదేవియే.
నాదా ప్రాణేశ్వర రామ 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 రామ
రామ రామ
రామ రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ.
దేవి,
రామ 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 రామ.
నా నాన్నలవు ప్రాణనాదా ఓ నాదా,
ప్రాణనాథ ఓ నాదా,
సీతారా
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నేను ఎక్కడెళ్ళి పోదునయ్యా ఓ నాదా,
ఎక్కడెళ్ళి పోదునయ్యా ఓ నాదా,
యా రాజ్యము దేశము ఉండే ఓ నాదా,
రాజ్యము దేశము ఉండే ఓ నాదా,
యా ఎండి బంగారం అల్లా మనకున్నదా,
ఎండి బంగారం వల్ల మనకున్నదా,
యా కాజుదాకా కళ్ళ మూలే ఓ నాదా,
గాజులాగా కళ్ళములే ఓ నాదా,
యా ఢిల్లీ దాకా దేశాలే ఓ నాదా,
ఢిల్లీ దాకా దేశాలే ఓ నాదా,
నాదా ఎండంటే మన ఇంట్లో ఓ నాదా,
ఇక ఏంటంటే మన ఇంట ఓ నాదా,
యా పిండితోని సమానమే ఓ నాదా,
ఇక పిండితోటి సమానమే ఓ నాదా,
నాదా బంగారం అంటే ఇంట్లో ఓ నాదా,
ఇక బంగారం అంటే ఇంట ఓ నాదా,
యా బానిసాయి మెదలబట్టే ఓ నాదా,
ఇక బానిసాయి మెదలబట్టే ఓ నాదా,
మన సంసార జీవితములా ఓ నాదా,
ఇక సంసార జీవితంలో ఓ నాదా,
యా సంసార సాగరములా ఓ నాదా,
ఇక సంసార సాగరంలో ఓ నాదా,
యా ఒక్కగాను ఒక్క కొడుకే ఓ నాదా,
ఇక ఒక్కగానే ఒక్క కొడుకే ఓ నాదా.
నాదా ఈ తౌసకొండపురి పట్టణము లోపల తౌసకొండ మహారాజు భార్య సీతాల దేవన్న మన పేరు పెద్దదున్నది, చావు తండ్రి ఉన్నదయ్యా.
సీత
అంతట్ల గొప్ప పేరున్నది నాదా. మన కడుపు లోపల ఒక్కగాను ఒక్క కొడుకు, ఆగో మన కొడుకు మాత్రం అనగా ఇప్పటికి 18 ఏళ్ళ వీరపుత్రుడు అయితండు కొడుకు ముత్యము మహారాజు. మన ఎదిగిన కొడుకు అయ్యా ఓ నాదా,
కొడుకయ్యా ఓ నాదా,
నాద పెళ్లి మనము ఎద్దమయ్యా ఓ నాదా,
నా పెళ్లి మనమ చేద్దామయ్యా ఓ నాదా,
యా పెళ్లి మనము ఎద్దమయ్యా ఓ నాదా.
ఇక పెళ్లి మనమ చేద్దామయ్యా ఓ నాదా.
ఇప్పటికప్పటికన్ను నాదా, ఏ ఈడు లోపల జరిగే కార్యక్రమము ఆ ఈడు లోపల జరిగని అంటారు.
బామ్మ
ఈడీడు గలవారు ఏమందుకోవాలి, బొర్ర బొర్ర గలవారు భోజనం అయ్యి అన్నారయ్యా.
నీ కొరికే చెప్పులు కొరకత్తాను, నీ కొరికే బట్టలు కొరకత్తాను.
నాదా ఇయ్యాల రేపు కాలం మంచి లేదు, బట్టగాల్చి మీదేసి బదనం చేసే కాలం వచ్చింది. మన కొడుకు చదువు బళ్ళల్లో చదువుకుంటున్నాడయ్యా. ఆగో కాలం మారిపోయింది నాదా, కంప్యూటర్ కాలం అయిపోయింది. ఇంటి లోపల కొడుకున్నట్టయితే ఇంటి వెనుక భార్యను చూసుకుంటాడు, ఇంటి లోపల బిడ్డున్నట్టయితే ఇంటి ముందటనే భర్తను ఎంకులాడుకుంటుందయ్యా. నాదా మనకన్న కొడుకు అయ్యావో నాదా,
మనకన్న కొడుకయ్యా ఓ నాదా,
నాద పెళ్లి మనము ఎద్దమయ్యావో నాదా.
ఇక పెళ్లి మనమ చేద్దామయ్యా ఓ నాదా.
ఇయ్య రమ రామ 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 రామ,
రామ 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 రామ
ఇయ్య రమ రామ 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 రామ,
రామ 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 రామ.
ఇయ్య భార్య అన్న మాటలకు రామ రామ రామ,
భార్య మాటలకు రామ రామ రామ.
ఏ దారి ఉంటే వానే రామ రామ రామ,
దాని రామ రామ రామ.
ఇయ గుండెలకు వెల్లువాన రామ రామ రామ.
ఉండగోవల్లవాడ రామ రామ రామ.
ఇయ కార్యాలు బొర్రవాడ రామ రామ రామ.
కార్యాల బొల్లవాడ రామ రామ రామ.
ఇయ కార్యాలు బొర్రవాడ రామ రామ రామ.
కార్యాల బొల్లవాడ రామ రామ రామ.
బామా సీతాలదేవి, మన కొడుకు ముచ్చప్పు మా రాజుకు పెళ్లి చేద్దామన్నావు. నిన్ను తొడిగే అంగి మన కొడుకు అత్తందన్నావు. నిన్ను తొడిగే చెప్పులు మన కొడుకు అత్తన్నాయి అన్నావు. మన కొడుకుకు పెళ్లి చేస్తే మనకు కోడలత్తది నాదా, కోడల్ని కన్న బిడ్డోల చూసుకుందాము నాదా, మన కొడుకుకు పెళ్లి చేద్దామంటున్నది సీతాలదేవి. బామా సీతాలదేవి, మన కొడుకు చిన్నోడే, బుద్ధి జ్ఞానం రాలేదు, అంటూ వాయలేదు మన కొడుకు. మన కొడుకు చదివి బల్లల్లా మన కొడుకు చదువుకుంటున్నాడు. మన కొడుకుకు పెళ్ళన్న మాట నీ నోటికి రానియకే సీతాలదేవి. వద్దు.
నాదా వద్దయ్యా, 18 ఏళ్ళ మన కొడుకు అయింది కాబట్టి మన కొడుకు పెళ్లి చేయాలి. మన కొడుకు రేపు రేపటికెల్లా రాజ్యమేలటోడు, దేశమేలటోడు. మన కొడుకు పెళ్లి చేద్దామని నేను అంటున్నా.
లేదు, వద్దు అంటున్నా, వద్దంటున్నా, వద్దంటున్నా.
కావాలి అంటున్నా, కావాలనయ్యా, కావాలి అంటున్నా.
ఏయ్, ఎన్ని ఎట్లా కాని భర్త మాట వింటలేవు బామ. మన కొడుకుకు పెళ్లి చేద్దామంటున్నావు. బామా సీతాలదేవి, మన కొడుకుకు మన నాతి వారి పిల్లని తీసుకొచ్చి మన కొడుకుకు పెళ్లి చేస్తాడు.
అద్దద్దు అయితే కన్న కొడుకు పెళ్లి చేద్దామంటున్నావు బామ. మనము కొడుకు మాత్రం అనగా ఇప్పుడే బ్రాహ్మణుల విలువ నంపి బ్రాహ్మణులకు మాత్రం మన కొడుకు చిత్రపటం ఇచ్చి రాజ్య రాజ్యాలు ఎదుకులాడి మన కన్న కొడుకు తగ్గట్టు భార్యని.